మొదటిసారి అలా చూసారు. రెండోసారి ఎప్పుడు చూసారు?
రెండోసారి అది నైన్టీను భారత యుద్ధం, పాకిస్తాన్ భారత యుద్ధం వచ్చింది. నిధుల కోసం అంతా బయలుదేరారు ఆ యాక్టర్స్ అంతా. రామారావు గారి మీద కోరిక ఉండిపోయింది కదా నాకు, మాకు రాలేదు, మాకు రావటానికి అవకాశం లేదు. నది చుట్టూ బ్రిడ్జిలు లేవండి. అప్పుడు రాజు భీమవరం మాకు దగ్గర దగ్గర అంటే అది కూడా కొంచెం మంచిగా హండ్రెడ్ థర్టీ కిలోమీటర్స్ ఎంత ఉంటుంది. పడవ దాటాలి మధ్యలో, నరసాపురం వెళ్ళి ట్రైన్ ఎక్కాలి, లేకపోతే బస్సు ఎక్కాలి. మా ఊరి నుంచి మళ్ళీ మూడు రేవులు దాటాలండి. మా ఊరి దగ్గర రేవు ఉంటుంది, తర్వాత ఇంకో రేవు ఉంటుంది, మళ్ళీ నరసాపురం రేవు దాటాలి. రెండు రేవులు దాటి వెళ్ళాం. అది ఆర్టీసీ కాంప్లెక్స్లో నాటకేస్తున్నారు. అప్పుడు అడ్వాన్స్ ముందే టికెట్లు ఇచ్చేసినట్టున్నారు అప్పుడు అందరూ, అంత అఫీషియల్స్ కదా టికెట్లు ఇవ్వడం అంటారు, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిందంత. అప్పుడు చూశాను లాఠీ దెబ్బలు తిన్నాం.
హుహు.
దాసనారాయణ గారు చెప్తుంటే నేను సీతారామరావు లాఠీ దెబ్బలు తిన్నాం. నాగేశ్వరరావు చుట్టానికి ఆయన, రామారావు గారు చుట్టానికి నేను. ఆయన నాగేశ్వరరావు పాలకొల్లు వచ్చినప్పుడు ఆయన అలాగే దెబ్బలు తిన్నారండి. ఆయనతోటే సక్సెస్ఫుల్ సినిమాలు తీసి గొప్ప డైరెక్టర్ అండి ఆదుర్తి సుబ్బారావు గారు. తర్వాత నాగేశ్వరరావు గారు సక్సెస్ సినిమాలు తీసిందంతా ఆయనే.
అదే.
అన్ని సినిమాలు నాగేశ్వరరావు నాగేశ్వరరావు గారు ఒక విధంగా చెప్పాలంటే సారీ టు సే, నాగేశ్వరరావు గారు బతికించింది కూడా ఆయనే. అప్పటికి అప్పులు అయిపోయినారు అన్నపూర్ణ స్టూడియో. నాగేశ్వరరావు గారు చెప్పారు నాతో సాయి, నేను ఇంటర్వ్యూ కూడా చేశాను. అది మన నాంపల్లిలో ఉండేది ఒక సినిమా పత్రిక వచ్చేది రెడ్డి గారిది. ఆ పత్రికలో
హ్మ్. చిత్రభూమి అని రకరకాలుండేయి.
చిత్రభూమి,
అదే దాని మయూరి పత్రికలు అవన్నీ వచ్చినాయి. భీమిరెడ్డి.
భీమిరెడ్డి రైట్ రెడ్డి గారిది
అదే. వాళ్ళు మయూరి ఇవన్నీ ఆళ్ళయే.
వాళ్ళే. అంటే దాంట్లో కవర్ స్టోరీ వచ్చింది. ఊరికి మేము మాట్లాడుకుంటే ఒక పక్కన రామారావు సినిమా తీస్తున్నారు, ఆయన ఆ రోజు షూటింగ్ లేదండి, నేను ఏదో మాట్లాడుకుంటుంటే అలా అలా మూడు నాలుగు గంటలు చెప్పుకుంటే వెళ్ళిపోయారు ప్రవాహంగానే. నాకు రాయాలనిపించింది, వచ్చి రాసేసానండి. రాసేసిన తర్వాత ల్యాండ్ లైన్ కొట్టగా కొట్టగా దొరికింది. ఎవరో వెంకట్
ఆయన అక్కడ హోటల్‌లో దిగేవాళ్ళట. నాగేశ్వరరావు గారు వస్తే అక్కడ హోటల్‌లో దిగేవాళ్ళు. అన్నపూర్ణ హోటల్. అవును.
అన్నపూర్ణ హోటల్లోని. ఆయన పేరు అన్నపూర్ణ గారిది కాదండి, నేను చాలా కాలం అన్నపూర్ణ అంటే ఆయన అనుకునేవారు.
కాదు. అవును. అదే.
దాసనారాయణరావు గారు అందులో దిగేవారు, నాగేశ్వరరావు గారు కాదండి.
అవును. హుహు.
త్రిబుల్ టూ త్రిబుల్ టూ అంటే దాసనారాయణరావు గారు.
హుహు.
మొత్తం రెండు మూడు ఫ్లోర్స్ అన్నీ వాళ్ళే.
అట్లాగా?
వడ్డీ రమేష్ గారు వీళ్ళంతా ఉండేవారు అందరూ. మొత్తం ప్రొడ్యూసర్స్ అంతా ఆయన కూడా తిరగ కాల్ షీట్ల కోసం అండి.
అదే.
గ్రేట్ డైరెక్టర్ కదా.
అవును.
రామారావు గారికి ఇష్టం. నారాయణరావు గారు రామారావు మాట చెప్ప ఎక్కువగా చెప్తూ ఉండేవారు ఇద్దరు కూడా. బహిరంగ సభలో కూడా చెప్పారు, మీ ఇద్దరికి ఏదో అనుభవం ఉంది, మా ఇదిలో ఎప్పుడు దొంగలు పడలేదు, వేరే చోట పడిన తమిళనాడులో దొంగలు ఎక్కువ ఉండేవారు ఆ రోజుల్లో, మా ఇంట్లో పెద్ద ఎప్పుడు దొంగలు పడలేదన్నారు. ఇది ఎందుకు పడలేదని మళ్ళీ వాళ్ళే ఆన్సర్ ఇచ్చేవారు. ఎందుకంటే ఏంటంటే రామారావు చెప్పారు, మేము రెండింటికి లేస్తాం, వారు రెండింటికి పడుకుంటారు.
<laughs> ఓకే.
ఎందుకంటే ఆయన షూటింగ్లు పీట్లతో అట్లా మార్నింగ్ లేసిపోవటం అలవాటు కదా.
అవును.
రామారావు మూడింటికి లేసిపోయేవారు, నారాయణరావు గారు రెండు మూడింటికల్లా పడుకునేవారు.
అదే. హ్మ్.
ఎందుకు షూటింగ్ సంబంధించి రేపు మార్నింగ్ షెడ్యూల్ ఏంటి, స్టోరీ ఏంటి, స్క్రిప్ట్ ఏంటి, ఎలా ఉండాలి అన్నీ ప్రిపరేషన్ డైరెక్టర్లు అసిస్టెంట్ డైరెక్టర్లకి వీళ్ళకి అంత ప్లానింగ్ కోసం.
అదే.
అంటే డే అండ్ నైట్ వర్క్ చేసేవారు.
హుహు.
అంత వర్క్ చేసిన వాళ్ళు నేను చూడలేదు దాసనారాయణ గారు, రామారావు గారు అండి.
అదే. హ్మ్.
ఎంత హార్డ్ వర్క్ అండి. వాళ్ళు చూసి ఎన్నో నేర్చుకోవాల్సి అనిపించింది మనకి, కానీ అంతవరకు రీచ్ అవ్వలేకపోయాం, అంత హార్డ్ వర్క్ చేయలేకపోయాం.
అదే. హ్మ్. అదే.
అంత గ్రేట్ నిజంగా ఇన్వాల్వ్మెంట్ అండి. నేను నారాయణ గారి కోసం ఎప్పుడు రమ్మన్నవారు నన్ను, ఐదింటికల్లా రాజు వచ్చి రాత్రి ఒంటి గంట రెండు రెండింటికి వచ్చి పడుకునేవారు.
హుహు.
వచ్చి కాసేపు మళ్ళీ డిస్కషన్ జరిగేది, ఈవేళ షెడ్యూల్ ఏంటని ఆయన రాసేసారు, స్క్రిప్ట్ ఆయన రాసుకున్నారు. రామారావు గారు కూడా ఆయన స్క్రిప్ట్ ఆయన రాసుకునేవారు. ఎంత అద్భుతమైన లెటర్స్ అండి, ఎంత బాగుండేవారు రామారావు గారు.
ముత్యాల్లాగా రాసేవాళ్ళు ఆయన.
ముత్యాలండి, ఎంత బాగుండేది స్క్రిప్ట్ అదంతా. వాళ్ళు జనరల్గా ఏంటంటే డైలీ స్క్రిప్ట్ అంతా వాళ్ళే రాసుకునేవారు, డైరెక్టర్స్ రాసుకున్నారు.
హుహు.
రామారావు గారు కూడా అలాగే రాసుకున్నారు. అయితే నారాయణరావు గారు ఐదు నిమిషాలు కూడా కాదు సార్, అలా బాత్రూంలోకి మొహం కూడా కడుక్కునేవారు. ఏ స్నానం ఎప్పుడు చేశారో, టాయిలెట్కి ఎప్పుడు వెళ్ళేవారో తెలిసేది కాదు. ఐదు నిమిషాలు బయటకు వచ్చేసేవారు వైట్ డ్రెస్ వేసుకుని. ఏమండి ఈ వైట్ డ్రెస్ కూడా కథ ఉందండి.
మీరు కూడా వైట్ డ్రెస్సే కదా!
నేను అంతవరకు టీ షర్ట్లు మంచి అన్నీ సినిమా యాక్టర్లాగా వేసేవాడిని నేను. అందుకే సినిమా వాళ్ళతో సంబంధం అంతా మాకంత. మా మా డివిఎస్ రాజు గారు కానీ, ఆదుర్తి సుబ్బారావు గారు కానీ, వీళ్ళంతా
అందుకే మా భగీరథ గారు కూడా వైట్ అండ్ వైట్ ఏస్తారు.
కూడా అక్కడ తీశారు, జీవనజ్యోతి అక్కడ తీశారు, జీవితం ఒక అక్కడ తీశారు, ఎన్నో సినిమాలు తీసినటువంటి ప్రాంతం ఉండేది. అంచేత ఆ విధంగా నాకు సినిమాల మీద, రాజకీయాల మీద.
దాసరి గారు వైట్ అండ్ వైటే. మీరు వైట్ అండ్ వైటే.
నారాయణరావు గారు, బట్టి గుట్టిపాటి బ్రహ్మయ్య గారు మనవడు మాకు ఎండి రామకృష్ణ ప్రసాద్ గారు, ఆయన వైట్ డ్రెస్ వేసుకొచ్చారు.
ఓకే.
నారాయణరావు గారు వైట్ డ్రెస్. నేను అప్పుడు దాకా మా బ్యూరో అంతా యంగ్ బాయ్స్ కదండి, అమరు, యాదగిరి, అంజ అంజన్ బాబు, ముకుందన్ మేనను, కె శ్రీనివాసు, అమరు, పెద్ద పెద్ద వాళ్ళందరూ అయినటువంటి వాళ్ళంతా మా ఉదయంలో పనిచేసిన వాళ్ళు, లేకపోతే ఉదయం ప్రోడక్ట్.
అదే. ఎప్పుడు చేరారు మీరు? ఉదయం పెట్టినప్పటి నుంచి చేరిపోయారా?
ఈవేళ ఉన్నటువంటి ఛానల్స్లో హెడ్స్ కానీ, పేపర్ హెడ్స్ కానీ వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అండి. కె శ్రీనివాస్ గారు మొన్నటి వరకు ఉన్నారు. అలాగే సాక్షి ఎడిటర్గా రామచంద్రమూర్తి గారు ఉన్నారు. వీళ్ళంతా మంది గజ్జల మల్లారెడ్డి గారు,
అదే ఉదయం ఆ రెసిడెంట్ ఎడిటర్‌గా రామచంద్రమూర్తి గారు విజయవాడలో ఉండేవాళ్ళు.
రామ్ ఏమండి, ఇలాగ అందరూ, మురళి గారు, ఇప్పుడు సాక్షి ఎడిటర్ మురళి గారు, వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఏమండి. అలాగే అంత ఆ విధంగా ఆయనతోటి ఆయన అన్న నారాయణ గారు, రాజు నువ్వు అక్కడే తప్ప మన టీంలో ముగ్గురు ఉండాలి, నువ్వు అంటే మాకు మా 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 అంటే నన్ను ఎప్పుడు తమ్ముడు అని పిలిచేవారు, లేకపోతే మా అబ్బాయి అనేవారు, ఇలాగ అనేవారు ఆయన. అంచేత నువ్వు నీవు కూడా వైట్ డ్రెస్ వేసుకోవాలి. చాలా కాలం వైట్ డ్రెస్ అంటే మరి రోజు ఉతకాలండి, గోల పెట్టేసేవారు
అదే. పైగా ఎప్పుడు ఒకే డ్రెస్ ఏసుకెళ్తున్నారంటారు వైట్ ఏసుకుంటే.
వైట్ వేసుకుంటే. కుదరలేండి, మార్చిపోతుంది, సెకండ్ డే మార్చిపోతుంది. అది ఎంత అయితే ముప్పై నలభై జతలు జతలు ఉండాలి.
ఆహా!
ఇవన్నీ మనకి ఏంటి టీ షర్ట్లు గీ షర్ట్లు ఇంటెండ్ అయ్యే ఉండి కలర్ అలా అలా మారిపోయాడు.